టవల్ ఈ డిస్ప్లే చేయాలి సార్.
చేనేత సహకార సంఘాలు
సహకార సంఘ ఆధ్వర్యంలో ఈ శ్రీనివాస్ గారు మేనేజర్ వీరందరూ ఆర్గనైజరు, వీరందరూ కలిసి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
ఆర్గనైజ్.
ఈ చేనేత వస్త్రాలు మన గాంధీ గారి దయ వల్ల ఇండియాలో చాలా ఫేమస్ అయ్యాయి. ప్యూర్ కాటన్ వస్త్రాలు ఇవన్నీ. ఇవేంటంటే ఎవరైనా తొడుక్కోవచ్చు, ఇవి స్కిన్కి ప్రాబ్లం ఉండదు. నేను ఇందాక చెప్పాను 3 రకాల స్కిన్స్ ఉంటాయని, medium skin, dry skin, oil skin అని. ఇవన్నీ డ్రై స్కిన్ వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. మామూలు సిల్క్ అవి అయితే ఈ వస్త్రాలు తొడిగితే ఏ ప్రాబ్లం ఉండవు, చక్కగా ఉంటాయి. సమ్మర్ మరీని కూల్గా ఉంటాయి. మరి ఇండియాలోనే ఇవి ఫేమస్, మిగతా కంట్రీలో పెద్దగా వాడరు. మిగతా వాళ్ళు వాడినా చాలా కాస్ట్లీ. అక్కడ మాన్యువల్ మేకింగ్, హ్యాండ్ మేక్ అన్నీ కాస్ట్లీ, వెరీ కాస్ట్లీ. సో ఈ సందర్భంలో అందరూ వచ్చి ఇక్కడ చూసుకుని చక్కటి వారికి కావాల్సిన వస్త్రాలు కొనుక్కుని ఈ సమ్మర్లో వాడితే చాలా ఆనందంగా ఉంటుంది. వారు కూడా మంచి డిస్కౌంట్ అది ఆఫర్ చేస్తా అన్నారు, చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సందర్భంలో వారికి, శ్రీనివాస్ గారికి, వాళ్ళ మిత్రులు ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. I wish them good luck. Thank you.